ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మధ్యాహ్నం రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థపై సమీక్ష నిర్వహిస్తారు. వాణిజ్య, ఉద్యాన పంటలకు మద్దతు ధర కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అభివృద్దితో పాటు సంక్షేమాన్ని అమలు చేశామని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. నెల్లూరులోని స్వర్ణాల చెరువులో రేపటి నుంచి రొట్టెల పండుగ ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుంటూరు జిల్లాలోని మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఇంటింటికి టీడీపీ కార్యక్రమంపై పార్టీ కీలక నాయకులతో ఈరోజు ఉదయం సమావేశమయ్యారు. ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ఈ మధ్యాహ్నం రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థపై సమీక్ష చేస్తారు. అనంతరం హంద్రినివా సుజల స్రవంతిపై సమీక్ష నిర్వహిస్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా అనంతపురం, శ్రీకాకుళం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాలతో పాటు ఆయా నియోజకవర్గాలు, గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం చేసిన కృషి వంటి అంశాలను మంత్రులు వివరిస్తున్నారు. కర్నూలులో నిన్న జరిగిన కార్యక్రమంలో పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అభివృద్దితో పాటు సంక్షేమాన్ని అమలు చేశామని మంత్రి తెలుపుతూ,
వన్ ఇయర్ మనం ఏమేమి అభివృద్ధి పనులు చేశామో చెప్పడం, సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చినారో చెప్పడం, సమస్యలు ఏమన్నా ఉంటే కొన్ని తెలుసుకొని అవి సాల్వ్ చేసే దిశలో ఈ planned program of door to door అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అందరు పాల్గొంటున్నారు. ఇంటికి పోయి వాళ్ళ వివరణ ఇవ్వడము, ఏమేమి పనులు చేశాము. సో ఇంకా నాలుగేళ్ళు ఉంది. We are able to do so much. One ఇయర్లో ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇంకా నాలుగేళ్ళలో చాలా సాధించగలుగుతామని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హామీ ఇస్తూ, స్టేబుల్ గవర్నమెంట్ ఉందంటే ఇంకా ఎన్నో పనులు చేసేదానికి ఆస్కారం ఉంటుంది.
కంపోస్ట్ నేచురల్ గ్యాస్ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు సూచించారు. శ్రీకాకుళంలో ఎనభై అడుగుల రహదారిలో పౌర సరఫరాల సంస్థ పెట్రోల్ బంకులో కంపోస్ట్ నేచురల్ గ్యాస్ని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్తో కలిసి ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సీఎన్జీ వల్ల కాలుష్యం ఉండదని పేర్కొన్నారు. గ్యాస్ వాహనాలకు ఫిల్ చేసే ముందు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. నెల్లూరులోని స్వర్ణాల చెరువులో రేపటి నుంచి నిర్వహించే రొట్టెల పండుగ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. రొట్టెల పండుగ సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లను ఎస్పీ జి కృష్ణకాంత్తో కలిసి ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వాహనాల పార్కింగ్ కోసం పన్నెండు ప్రాంతాలు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. సీసీ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితులను పరిశీలిస్తున్నట్లు వివరించారు. అధికారుల సూచనలను భక్తులు పాటించాలని ఆయన పేర్కొన్నారు.
Vijayawada, గుంటూరు పాస్పోర్టు కార్యాలయాలకు అవార్డులు రావడం సంతోషంగా ఉందని Vijayawada ప్రాంత పాస్పోర్ట్ అధికారి కె శివహర్ష తెలిపారు. Vijayawada లో ఈరోజు అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Vijayawada railway divisional manager Narendra Anandarao పాటిల్తో పాటు ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివహర్ష మాట్లాడుతూ,
సో ఇవాళ మనకి దేశవ్యాప్తంగా ఉన్న పాస్పోర్ట్ సేవా దివస్కి వచ్చిన అవార్డ్స్ని మన తోటి స్టాఫ్ అందరితో పంచుకోవడంలో రీజనల్ పాస్పోర్ట్ సేవా దివస్ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా మనకు వచ్చిన top awardees, most C S C applications at passport సేవా కేంద్రాలు, మనం వచ్చిన అవార్డ్స్ వాళ్ళని ఇంకా మంచిగా మోటివేట్ చేసి రానున్న రోజుల్లో వచ్చే సంవత్సరం ఇంకా మంచి మెరుగైన సర్వీసెస్ ఇవ్వడానికి మనం కామన్ మ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకున్న సేవల్ని ఇంకా మెరుగుపరిచి వాళ్ళకున్న మన ఎక్స్పీరియన్స్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు మనం జీవితాంతం గుర్తుపెట్టుకున్నట్టుగా మన ఈ పాస్పోర్ట్ ఆఫీస్ vijayawada సాయశక్తులారా కష్టపడుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. చిత్తూరు, తిరుపతి జిల్లాలలో కక్షిదారులు కోర్టులకు హాజరై తమ సమస్యలను పరిష్కరించుకుంటున్నారు. ఇందులో భాగంగా ఏలూరులో నిర్వహించిన కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి పాల్గొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలుగు సాహితీ ప్రపంచంలో వినూత్న ప్రక్రియకు శ్రీకారం చుట్టిన ప్రముఖ రచయిత రావూరి భరద్వాజ జయంతి ఈరోజు. పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం జులై ఐదవ తేదీన గుంటూరు జిల్లా తాడికొండ గ్రామంలో జన్మించిన ఆయన కథా రచయితగా, రేడియో ప్రయోక్తగా పేరు తెచ్చుకున్నారు. హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో చేరి ప్రసంగ కార్యక్రమాల ప్రయోక్తగా పదవీ విరమణ చేశారు. ఆయన తన రచనలలో నిజమైన పల్లె వాతావరణాన్ని ప్రతిబింబింపచేశారు. ఆయన కలం నుండి జాలువారిన అద్భుత నవల పాకుడురాళ్లకు భారతదేశ అత్యున్నత జ్ఞాన్పీఠ్ సాహితీ పురస్కారం లభించింది. రావూరి భరద్వాజ రెండు వేల పదమూడవ సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన తుదిశ్వాస విడిచారు. వాణిజ్య, ఉద్యాన పంటలకు మద్దతు ధర కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో నిన్న పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. చిత్తూరు జిల్లాలో మామిడి రైతులను ఆదుకునేందుకు కిలోకు నాలుగు రూపాయల ప్రోత్సాహకాన్ని ప్రభుత్వం ప్రకటించిందని మంత్రి తెలుపుతూ,
మూడు నాలుగు రెట్లు ఎక్కువగా బంపర్ క్రాప్ రావటం వల్ల చిత్తూరు జిల్లాలో మామిడి రైతు కుదేలైపోయాడు. రైతుకి కనీసం లాభం లేకపోయినా నష్టం రాకూడదని కేజీ తోతాపురి మామిడి ధర పన్నెండు రూపాయలుగా ప్రకటించాం. పల్పు కంపెనీ వాళ్ళందరూ కేజీకి ఎనిమిది రూపాయలు ఇవ్వండి, మిగిలినటువంటి నాలుగు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం.
ఖరీఫ్ పంటలకు అవసరమైన ఎరువుల కొరత ఉందనే ప్రచారాన్ని రైతులు నమ్మవద్దని వ్యవసాయ శాఖ సంచాలకులు ఢిల్లీరావు కోరారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఎరువుల సంస్థల ప్రతినిధులు, డీలర్లతో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల టన్నుల ఎరువుల లభ్యత ఉండగా యూరియా మూడు లక్షల పన్నెండు వేల టన్నులు ఉన్నాయని తెలిపారు. దళారులు కృత్రిమ కొరత సృష్టించినా, నిర్ణీత ధర కన్నా అధికంగా అమ్మినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. రాష్ట్రంలోని పశు వైద్యశాలలు, ఏరియా వెటర్నరీ ఆసుపత్రులు, పాలీక్లినిక్స్, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులలో రేపు ప్రపంచ జూనోసిస్ డే సందర్భంగా ఉచితంగా యాంటీ ర్యాబిస్ టీకాలు వేయనున్నట్లు పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ టి దామోదర ఒక ప్రకటనలో తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వీటి కోసం డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఐదు లక్షల ముప్పై ఏడు వేల టీకాలను సిద్దం చేసినట్లు వెల్లడించారు. ఇంగ్లాండ్ దేశంలోని బర్మింగ్హామ్లో భారత్ ఇంగ్లాండ్ మధ్య రెండో టెస్టు జరుగుతోంది. మొదట బ్యాటింగ్ చేసిన ఇండియా తొలి ఇన్నింగ్స్లో ఐదు వందల ఎనభై ఏడు పరుగులు చేసింది. అనంతరం ఇంగ్లాండ్ నాలుగు వందల ఏడు పరుగులకు ఆలౌటైంది. రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ నిన్న మూడో రోజు ఆట ముగిసేసరికి అరవై నాలుగు పరుగులకు ఒక వికెట్ నష్టపోయింది. ఇండియా రెండు వందల నలభై నాలుగు పరుగుల ఆధిక్యంలో ఉండగా ఇంకా రెండు రోజుల ఆట మిగిలి ఉంది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. జూరాల ప్రాజెక్టు నుంచి లక్షా ఇరవై వేల నాలుగు వందల పంతొమ్మిది క్యూసెక్కులు శ్రీశైలం జలాశయానికి వరద వచ్చి చేరుతోంది. దీంతో శ్రీశైలం నుంచి అవుట్ ఫ్లో అరవై ఏడు వేల తొమ్మిది క్యూసెక్కులుగా ఉంది. ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి ముప్పై ఐదు వేల మూడు వందల పదిహేను క్యూసెక్కులు, కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి ముప్పై ఒక్క వేల ఏడు వందల నాలుగు క్యూసెక్కులు విద్యుత్ ఉత్పత్తి ద్వారా నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం పూర్తిస్థాయి నీటిమట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా అడుగులుగా ఉందని అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మధ్యాహ్నం రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థపై సమీక్ష నిర్వహిస్తారు. వాణిజ్య, ఉద్యాన పంటలకు మద్దతు ధర కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అభివృద్దితో పాటు సంక్షేమాన్ని అమలు చేశామని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు.
నెల్లూరులోని స్వర్ణాల చెరువులో రేపటి నుంచి రొట్టెల పండుగ ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.